నిన్న నేను ఒక వీడియో చూశానండి యూట్యూబ్లో, లాంగ్ వీడియో. ఒక ఆవిడ ఒక ఆవిడని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే నైటీస్ గురించి వచ్చిందనమాట. నైటీస్ మీద ఎంత కామెంట్స్ అయిపోయినాయి అంటే నిజంగా జోకుల్లాగా అయిపోయినాయి. మనకి ఎంత కంఫర్ట్ ఉండాలో మనం చూసుకొని వేసుకోవాలి కదా. పూర్వం గురించి చెప్తూ ఉంటారు. పూర్వము తొమ్మిది గజాల పదకొండు గజాల చీరలు కట్టుకునేవాళ్ళు. వాళ్ళు ఆ వాతావరణానికి వాళ్ళకి సెట్ అయ్యేది. అలా వాళ్ళు పనులు చేసుకుంటున్నా కూడా వాళ్ళకి పెద్ద ఇబ్బంది అనిపించేది కాదు. అప్పుడు ఫ్యాన్లు లేవు, లైట్లు లేవు, ఏవి లేవు. అలా అలవాటు పడిపోయింది వాళ్ళకి. ఎంత గాలి వచ్చేదో బయటకు వెళ్తే. అదంతా ఎందుకండి, మన చిన్నప్పుడు చూడండి, మనం బయటకు వెళ్తే ఫ్యాన్లు అవి ఇవి ఏమైనా ఉండేవా? అప్పుడు కరెంట్ రాని టైములలో చక్కగా బయట పడుకుంటే సమ్మర్లో మంచి గాలి వచ్చేది, బాగుండేది. దోమలు అనేవి ఉండేవి కాదు, ఎందుకంటే పొయ్యిలు కాబట్టి. పొగ పొయ్యిలకి పొగ వస్తుంది కదా, దానికి దోమలు ఉండేవా? ఇప్పుడు దోమలు ఎన్ని ఉంటున్నాయి? బట్టలు వేసుకుంటే వేడి ఎంత ఉంటుంది? అప్పుడు ఆ వాతావరణం వెదర్ అలా ఉండేది, చల్లగా చెట్లతో బాగుండేది. ఇప్పుడు చెట్లే లేవు కదండి. అడవులలోనే చెట్లు లేక ఊర్ల మీద కోతులు పడుతూ ఉన్నాయి. జంతువులు జన జనవాసంలోకి వచ్చాయి అన్నమాట. కాబట్టి అప్పటి వాటితో పోలిస్తే మేడం చాలా కష్టము. ఎందుకంటే భర్తలు నైటీలు వేసుకుంటే మీ మీ వైపు చూడరు, వేరే వాళ్ళ వైపు చూస్తారు. బయట అలా అందంగా సింగారించుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్తారంటే భార్యలు ఎప్పుడు సింగారించుకొని భర్తలను ఆకర్షించరండి. సమయం సందర్భం ఉంటుంది ఆకర్షించడానికి, అంతేగాని రోజు తయారయ్యి పువ్వులు పెట్టుకొని ఆకర్షించరు. అంటే బయట జనాలు ఏమంటారు వచ్చో లేదో నాకు తెలియదు కానీ చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళ పని అది, వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి వాళ్ళు తయారయ్యి మగాళ్ళని ఆకర్షిస్తారు, వాళ్ళని మురిపిస్తారు. కానీ భార్యలు ప్రతిసారి మురిపించరండి. ఎందుకంటే భార్యలకి భార్యాభర్తల ప్రేమ అనేది ఎట్లుండాలంటే అది మనసులో నుండి రావాలి. ప్రేమ మనసులో ఉండాలి తప్ప అలంకరణతోనే రాకూడదు. అలంకరణ అనేది మనం ఇంట్లో ఎన్ని పనులు చేసుకుంటామో, ఈ వాతావరణానికి ఈ వేడికి మనం ఇంత చీరలు కట్టుకొని రోజంతా ఉండాలంటే ఉండలేం కదా. కాబట్టి పూర్వంతో పోలిస్తే ఇప్పుడు అస్సలు కాదు. ఆ నై ఆ వీడియో చూసిన దగ్గర నుండి నేను ఎప్పుడు వీడియో చేయాలి వీడియో చేయాలనిపిస్తుంది అనమాట. భార్యాభర్తల ప్రేమ అనేది ఎప్పుడు కూడా మనసులో ఉంటేనే అది పుడుతుంది. ఇంకా మైండ్ అనేది కరెక్ట్గా లేదనుకోండి, లేకపోతే ఆకర్షణ ఎవ్వరు ఒక్కరనే కాదు, అలా ఒక్కరితో తిరిగేవాళ్ళు ఎంత పది మందితో అని తిరుగుతారు కదా. కాబట్టి అట్లా కాదు. కాబట్టి స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడు మనసు మనసులో నుండే పుడుతుంది తప్ప అలంకరణ, బట్టలు, వేషధారణ వీటి నుండి పుట్టదు. అందం చందం నుండి అస్సలే పుట్టదు.